Welcome to KK handlooms Mangalagiri అండి. మన షాప్ అడ్రస్ వచ్చేసేటప్పటికి కాండ్రువారి స్ట్రీట్, తెనాలి రోడ్లో ఉంటుందండి మంగళగిరిలో. అట్లానే ఈరోజు మనం vihaara tarangini ఛానల్ ద్వారా ఈ ప్రమోషన్ ఇస్తున్నామండి. దీంట్లో వచ్చేసేటప్పటికి కొన్ని ఐటమ్స్, కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ వచ్చినాయని చూపిస్తున్నానండి. మీకు ఏ ఏ ఐటమ్ నచ్చినా కానీ మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడాను మంగళగిరి డిజిటల్ ప్రింట్స్ అండి. డిజిటల్ ప్రింట్స్లో 150 కంచి బార్డర్ అండి ఇది. దీనిలో కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇట్లా కలర్ కాంబినేషన్ మీకు ఇట్లా అయితే ఫ్లోరల్ వచ్చేసిందండి. శారీ మొత్తం కూడాను ఇలా వస్తుంది శారీ మొత్తం. దీనికి వచ్చి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా వచ్చేసిందండి. ఇట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చింది బార్డర్ కలర్లోనే చూడండి. దీనికి పళ్ళు కూడాను ఇలా వచ్చిందండి, కాంట్రాస్ట్ వచ్చేసిందండి. ఇదైతే పళ్ళు డిజైన్ అండి. ఇది పళ్ళు డిజైన్ అండి. వీటిలో వచ్చేట కలర్స్ అన్నీ కూడా కాంబినేషన్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. మోర్ కలెక్షన్స్ కావాలంటే మనం ఆఫ్లైన్లో కూడా దొరుకుతాయండి. మా షాప్కి తప్పకుండా విజిట్ చేయండి. KK HANDLOOMS mangalagiri అంటే ఈజీగా అడ్రస్ దొరుకుతుందండి. మాది వచ్చి హౌస్ కమ్ షాప్ ఉంటుందండి. తెనాలి రోడ్డులో వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది. తెనాలి రోడ్లోకి వస్తే మీరు కాండ్రువారి స్ట్రీట్ అంటే కూడాను మీకు ఈజీగా అడ్రస్ దొరుకుతుంది. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే తప్పకుండా మీరు విజిట్ చేయండి. రాలేని వాళ్ళు ఉంటే కూడాను ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా కొనుక్కోండి. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసేటప్పటికి మనం ఓన్లీ 3500 అండి. ఇది కంచి బార్డర్ది. నచ్చితే బుక్ చేసుకోండి. షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాము. నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కూడాను మంగళగిరి పట్టులోనే బిగ్ బార్డర్లో పెట్టామండి. తంజూరి పెయింట్స్ అండి. ఇవన్నీ కూడాను హ్యాండ్తో చేసినాయండి. తంజావూరు పెయింట్స్ ఇవన్నీ కూడాను ప్యూర్ హ్యాండ్తో చేసింది. ప్లస్ ఇట్లా వర్క్ కూడా చేసినండి ఇవన్నీ. కాస్ట్ వచ్చి 4700 అండి ఇవి. ఇవన్నీ కూడా చాలా రిచ్గా పార్టీ వేర్గా కూడా వాడుకోవచ్చు అండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ ఇప్పుడు మన కేకే హ్యాండ్లూమ్స్లో దొరుకుతున్నాయండి. మీరు కావాలంటే సంప్రదించండి. ఇదంతా పళ్ళు వస్తుందండి మీకు. ఇది వచ్చి ఇట్లా బ్లౌజ్ కూడాను ఇట్లా బ్యాక్ సైడ్ కూడా వస్తుందండి బ్లౌజ్కి. దీనికైతే ఇలా చూడండి, ఇట్లా బ్యాక్ సైడ్ కూడా ఇట్లా ఇట్లా వేయించాము. ఇది తంజావూరు పెయింట్. హ్యాండ్స్ కూడా ఇలా వస్తుందండి. ఇట్లా ఇట్లా కలర్స్ అయితే కూడా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడాను మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఇవన్నీ ఓపెన్ చేసి చూపిస్తే కూడాను మనకి టైం చాలదని చెప్పి ఒకటే ఓపెన్ చేశానండి. మీకు ఓపెన్ పిక్స్ కోసం కావాలంటే మా నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇట్లానే కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీకు ఆఫ్లైన్లో వచ్చినా కానీ మంచి కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి. కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ కూడాను కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్ తప్పకుండా విజిట్ చేయండి.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది కూడాను మంగళగిరి పట్టులోనే కంచి బార్డర్ అండి. కంచి బార్డరు ఇట్లా రోజు వర్క్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఒకటైతే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుందండి. ఇలా ఉంటుంది శారీ మొత్తం కూడాను ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. బార్డర్ కలర్ ప్లెయిన్ వచ్చేస్తుంది కాంట్రాస్ట్. చాలా ఫ్యాన్సీగా వస్తుందండి లుక్. ఇట్లా బ్లౌజ్కి వచ్చి కూడాను ఇలా వస్తుందండి. బోత్ హ్యాండ్స్కి ఇట్లా వర్క్ ఇచ్చేసాము. చాలా ఫ్యాన్సీగా ఉందండి వర్క్ అయితే ఇది. ఇట్లా అయితే ఈ కలర్స్ అన్నీ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా వెంటనే బుక్ చేసుకోండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ అన్నీ ఎప్పటికప్పుడు మన కేకే హ్యాండ్లూమ్స్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నామండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే మన కేకే హ్యాండ్లూమ్స్కే రావాలండి. అయితే ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నానండి మీకు. ఇది వచ్చేసి మంగళగిరి టాప్ అండి. ఇది 2.5 మీటర్ల టాప్ వస్తుంది, డిజిటల్ టాప్ వస్తుందండి. ఇది మ్యాచింగ్ కూడాను ఇలా దుప్పటా వస్తుందండి. 2.5 మీటర్స్ వస్తుంది. ఇట్లా 50-50 బార్డర్ అయితే వస్తుందండి, బోత్ సైడ్స్ వస్తుంది. దీని మీదకి మ్యాచింగ్గా కూడాను చున్నీ కూడా ఇలా వస్తుందండి, ఇలా వస్తుందండి. ఇవన్నీ పార్టీ వేర్గా కూడా ఉపయోగపెట్టుకోవచ్చండి. గట్టి నేతలతో నేసారండి చున్నీ కూడాను. మనకి ఎక్కువ రోజులు వస్తుంది, డ్యూరబిలిటీ వస్తుందండి. ప్రైస్ వచ్చి 3000 పెట్టామండి. ఇవన్నీ 2 పీస్ సూటు, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నామండి. వీటిలో అయితే మీ కలర్స్ అన్నీ కూడా చూపిస్తానండి. మీకు నచ్చిన కలరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది వచ్చి టాప్ వస్తుందండి. ఇది ఇట్లా పేర్ అండి, ఇలా పేరు వస్తుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది ఒక రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చి ఇట్లా పిచ్ పై డిజైన్ కూడా వచ్చేసిందండి. ఇలా వచ్చింది పిచ్ పై డిజైన్, బాగా క్లిక్ అయిన మోడల్ అండి. ఇది క్యాటలాగ్ పీస్ అండి. ఇది ఏది నచ్చినా మీరు వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడా ఇట్లా లెవెండర్ కలర్ అండి, ఫ్లోరల్ డిజైను. ఈ డిజైన్స్ అయితే కూడా ఎక్కడ పడితే అక్కడ కూడా దొరకవండి, కష్టము. ఫుల్ కలెక్షన్ చాట్ ఉంది కాబట్టి మీకు నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. కావాల్సిన కలర్ కావాలంటే కూడాను వెంటనే బుక్ చేసుకుంటే దొరుకుతాయండి. అట్లానే దీని మీదకి వచ్చి ఇది ఒకటి మ్యాచింగ్ అండి. ఇది టాప్ అండి. ఇది ఒకటి బాందిని డిజైన్ అండి. ఇది కూడా బాగా క్లిక్ అయిన డిజైన్ అండి. ఇట్లా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది వచ్చి ఇట్లా వస్తుందండి పేరు. ఇది ఒకటండి. ఇది వచ్చి కూడా స్లేట్ కలర్ అండి. చాలా ఆఫీస్ పర్పస్ కానీ చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి ఇదైతే. ఇది కూడాను ఇట్లా లోటస్లు అండి.
చాలా డిఫరెంట్గా ఉంటుందండి స్టైల్ కుట్టించుకుంటే ఇవి. ఇట్లాంటి డిజైన్స్ అన్ని కాంబినేషన్స్ ఇవన్నీ కూడాను చాలా డిఫరెంట్గా వచ్చేస్తాయి మీకు. కొత్త కొత్త కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడాను. నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇది కూడాను ఇది ఎలిఫెంట్ కలర్ అండి. ఇది కూడాను మ్యాచింగ్ పింక్ వచ్చింది. ఇది కూడాను ఆలివ్ కలర్, బాటిల్ గ్రీన్. దీని మీదకి వచ్చేటప్పటికి చున్నీ కూడాను ఇట్లా కాంట్రాస్ట్ వస్తుందండి. ఇవన్నీ కూడాను మంచి మంచి కాంబినేషన్స్ అయితే పెట్టేసామండి KK HANDLOOMS మంగళగిరిలో. మీరు ఆఫ్లైన్ వచ్చినా కానీ మంచి కలెక్షన్ చూసుకోవచ్చండి. రాలేని వాళ్ళు ఉంటే ఆన్లైన్లో కూడాను ఇట్లా మనం బుక్ చేసుకోవచ్చండి. ఇట్లా కొత్త కొత్త కలర్స్ అన్నీ కూడా మన KK హ్యాండ్లూమ్స్లో దొరుకుతాయండి. ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ కావాలంటే మన KK హ్యాండ్లూమ్స్కే రావాలండి.